Hi friends, welcome to my channel Village Raja Vlogs. చూసారా మా అమ్మమ్మ బాగా బక్క చిక్కిపోయి నీరసంగా సున్నికే చాలా దీనావస్థలు ఉంది. నేనైతే కనుక ఉమా మర్చిపోయినావా, నేను సొంత మనం అనేవి సరిపోయింది, లేకపోతే నేను ఒక 100 రూపాయలు ఇచ్చి వీడియో తీసుకున్నా. మా యవ్వ పాపం బిచ్చాల పిల్లలకు ఉంది అని.
సొంత మనవడు, అద్దె మనవడు. అదే బిచ్చగాళ్ళ పిల్లల కండా. ఏ
ఎందుకు బయట తయారవుతున్నావు నువ్వు? రాను రాను చిక్కిపోతున్నావు మా.
ఏ చిక్కుపాలేదు రసులా, నేను పెరుగుతున్నా రాంగా నీ ఎత్తైతాను.
షుగర్ వ్యాధి ఉందటమ్మా నీకు, పెరుగుదల హార్మోన్ వచ్చింది ఇప్పుడు మా యవ్వకి అర్జెంటుగా.
నేను చూడు ఇప్పుడు ఎంత ఎత్తున్నాను.
సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఏంటంటే కనుక చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ అయితే నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఏం లేదు అంటే గత కొన్ని రోజుల నుంచి మా అమ్మమ్మ చాలా బాగా నీరసం అయిపోతుంది ముసలిది. సరిగ్గా టైంకి ఏంటంటే భోజనం చేయలేకపోతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే కనుక నాకు కుదురుకోవట్లేదు. మాకు ఒక ఇంట్లో పని చేయడానికి ఒక అమ్మాయి కావాలబ్బా, ఒక ఆంటీ, ఒక అమ్మమ్మ, ఎవరైనా పర్లేదు, దీనికి ఎలాంటి ఏజ్ రిస్ట్రిక్షన్స్ లేవు. చక్కగా ఓపిక్గా ఇంట్లో పని, బయట అంటే మా ఇల్లు తెలుసు కదండి, చిన్న ఇల్లు, ఓ 2 గదులు ఉంటాయి. సో బాగా నీట్గా చిమ్మేసి, పాత్రలు కడిగేసి, ఏదో కొద్దిగా వండి పెట్టేసి తర్వాత వాళ్ళ బతుకాలు బతుకుంటే హ్యాపీ. అంటే పని అయితే ఇంతే. సో అట్లానే మార్నింగ్ ఒక 8 నుంచి ఈవినింగ్ 6 వరకు ఏదైనా మధ్యలో కావాలంటే తెచ్చిచ్చి, అంటే లేయలేను కదా, స్టాక్ మార్కెట్లో ఉంటాను.
సలహా
ఆ టైంలో నాకు కొంచెం హెల్ప్ చేసేటోళ్ళు ఎవరైనా ఉంటే ఒకరు ఏం చెప్పమా, ఏం చేస్తావు?
ఉంటాడు. ఇప్పుడు నాకేమో ఈ ఇంట్లో బయట బండలు తుడిచి, ఇవన్నీ బోకులు దోమిచ్చి, కసులు దెబ్బి నీళ్ళు తెచ్చిచ్చే వంట మట్టుకు నేను పాపంగా చేసుకుంటా.
నీ ప్రాప్తం నాకొద్దు, వంట చేసే అమ్మాయే కావాలి, అది ఆంటీయే కావాలి. సో చాలామంది ఏంటంటే కనుక ఒక నెలకు ఒక 12,000 దాకా డబ్బులు కూడా ఇస్తామండి, 12,000 ఇస్తాము, అంతకుమించి అయితే కనుక ఎక్కువ వేయలేము బడ్జెట్. సో ఇది అందరికీ కాదు, ఎవరైనా సరే ఇంకా మాకు వేరే దారి లేదు, గత్యంతరం లేదు అనేటోళ్ళు ఎవరైనా ఉంటే కనుక అలాంటి వాళ్ళకి ఇది ఒక యూజ్ అవుతుంది కదా. ఇప్పుడు ఏంటంటే మొన్న ఒకరు ఉన్నారు, అన్న మేమైతే కనుక లవ్ మ్యారేజ్ చేసుకుని బయటకు వచ్చేసినామన్నా, మా మొగుడికి జాబ్ దొరకలేదన్నా, నెక్స్ట్ మంత్ ఏడుండాలో మేము బతకాలన్నా చచ్చిపోవాలో తెలియట్లేదన్నా అనేటోళ్ళు కొంతమంది ఉన్నారు. అట్లాంటి వాళ్ళు ఏంటంటే ఇక్కడ మాది లడ్డుది ఒక హౌస్ ఉంది, అంటే మామూలుగా సౌమ్య తను ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఆ సౌమ్య అమ్మి మా ఇంటికి పోయింది, ఆడికి మా సౌమ్య పోయింది.
పోయింది.
సో మా లడ్డు వచ్చేసి తను వీడియోస్కి రావట్లేదు, ఆ రూమ్ అయితే ఖాళీగానే ఉంది, చక్కగా ఆ ఇంట్లో తను ఉండొచ్చు.
ఉండొచ్చు.
దాన్ని కూడా కొంచెం శుభ్రం చేసుకోండి. సో ఫుడ్ కావాలంటే ఇక్కడ మా దగ్గరే తనకు నచ్చింది వండుకొని తినచ్చు. అంటే మేము తినేది అయితే తను తినదులేండి, ఎందుకంటే నేను డైట్ చేస్తాను కాబట్టి మ్యాక్సిమం నేను సలాడ్స్ ఇవి అవి తింటాను. సో ఇది బాగా ఇది చెప్దామని ఈరోజు వీడియో తీస్తున్నాము. ఇంకేమన్నా మా ఎవరైనా క్వశ్చన్లు అడగాలంటే అడగాలి. ఎట్లుండవంట పెనుగొండ సుబ్బమ్మ?
మేము బాగుండా, నాకేమి పెనుగొండ సుబ్బమ్మని.
మీ నాయన పెనుగొండ పొట్టి పోసి ఎట్లున్నాడు?
మా నాయన పట్టు పట్టి అంటే ఒప్పుకోను నేను.
సో మొత్తానికి అయితే కనుక మా ఎవరైతే చూడలేకపోతున్నాను బా.
చెప్తాండా.
షుగర్ వచ్చిందంటే ఈ మధ్య బాగా సన్నగా అయిపోతుంది, డల్ అయిపోయింది బిడ్డ. డాక్టర్లు చెప్పిన నుంచి మళ్ళీ తగ్గనీకి ఏం చేస్తుంది తెలుసా షుగరు.
షుగర్ కావాలని.
నిన్ననే ఒక పెప్సీ తాగింది ఫుల్ బాటిల్.
అవు.
ఏమన్నంటే సంవత్సరం తర్వాత తాగుతాను లేదు, తాగబుద్ధి అయింది నాయన, ఎండకు తట్టకలేకపోతాను ముసలిదాన్ని అంటుంది.
మరి కడుపులో బాధలు వచ్చంటే తాగినా చల్లగా ఉంటుంది.
కడుపులో బాధలు వచ్చింటే పెప్సీ తాగరు, మా మధ్య తాగుతారు.
ఏం మజ్జిగ తాగబుద్ధి కాదు.
నాకు తెలుదులే, అంటే వేరే వాళ్ళు తెచ్చి మీ పెప్సీ అడిగితే తెచ్చిచ్చిన డబ్బులు ఏమని వచ్చినా నా కాడికి. ఊరి మా ముసలి పెప్సీలు తాగకూడదు అయ్యా, నేను అప్పుడు అర్థమైంది.
అవు.
నువ్వు తిరుపతి ఇట్లా దొంగ తాగంత తిండి కూడా తింటావు నువ్వు.
ఇంకా పెప్సీ తాగకుంటే ఎట్టని
సో ఇంకొకటి ఏంటంటే కనుక ఆ వంట వండేది కూడా నాకు ఒక్కనికి వండితే చాలా బా, మా ముసలి అయితే చక్కగా వండుకొని తింటారు.
నేను వండుకొని తింటా బాగా.
ఎందుకంటే ఎక్స్ట్రా డబల్ వంటలు అయింది ఇక్కడ. అంటే నేను చెప్పి మా ముసలిదానికి అర్థం కాదు. ఇప్పుడు 20 గ్రామ్స్ ఒక 20 గ్రాములు కొబ్బరి నూనె కొలుచుకొని రమ్మ అన్నాను అనుకో, 20 గ్రాములు అంటే ఏమని కొలుచావే ఆమె.
అర్థం కాదు, చేయలేను
సో లైక్ ఇట్లా ప్రతిదీ ఏంటంటే నాకు కొంచెం ఇబ్బంది అవుతుంది. నేను చేసుకునే ఆ 5 నిమిషాల పనికి ఏమవుతుందంటే ఒక్కోసారి నేను ఆ 5 నిమిషాలే కదా ఏమవుతుంది, ఒక 5 నిమిషాలు చేసుకుంటే సరిపోతుంది నా వంట. కానీ ఆ 5 నిమిషాలు నేను పక్కకు ఉండడం వల్లే నేను అద్భుతాలు చేసే స్టాక్ మార్కెట్లో వాళ్ళకు ఒక 6 నెలల జీతం ఇవ్వచ్చు. నేను ఈ 12,000 12,000 ఒక 6-7 నెలలు ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు.
అంటే అంత లాస్లు వస్తున్నాయి. ఇప్పుడు మార్కెట్ అనేది స్టెబిలిటీ లేదు, ఇటా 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 ఇట్లా ఇట్లా గట్టిగా ఊగుతుంది. సో ఇలాంటి టైంలో ఏంటంటే నాకు కుదరట్లేదు. అండ్ హోటల్ నుంచి తెచ్చుకొని తిని చాలా వరకు అయితే హెల్త్ పాడైపోతుంది ఈ మధ్య. తిని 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 అప్పుడల్లా బాగా తిని ఇప్పుడు తిని టైంకి వండుకోలేనప్పుడు ఏంటంటే కనుక హోటల్స్ నుంచి ఏదైనా తెచ్చుకొని తినడం వల్ల హెల్త్ పాడవుతుంది ఒకటి.
నానాక ఎలా హోటళ్ళలో తిని
ఇంకోటి ఏంటంటే హౌస్ క్లీన్గా ఉండట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇల్లు శుభ్రంగా ఉండట్లేదు. అబ్బా నేను చేసుకుందాం అంటే చేసుకోలేం కదా, ఎట్లా చేసుకుంటాం, కుదరట్లేదు, ముసలిదానికి ఓపిక లేదు.
నాకు ఓపిక లేకపోయా చేసుకోనికి.
సో మాదేం పెద్ద కోరికలు లేవు, కొంచెం ఇల్లు శుభ్రం పెట్టుకొని కొంచెం బాగా పాత్రలు కడిగేసి ఏదో కొంచెం వండి పెట్టేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకోవచ్చు హ్యాపీగా. సో ఒక హౌస్ ఇస్తాము, నెలకు 12,000 డబ్బులు ఇచ్చాము. ఎవరన్నా ఉంటే అన్నం మేము పెట్టాం, వాళ్ళు వండుకొని తినాలా.
అన్నం పెడతాం మేమే. అదే
సో <laughs> వండి వాళ్ళే పెట్టాలి.
మాకే పెట్టాలి వాళ్ళే ఉండి.
సో మ్యాటర్ అయితే ఇది, ఓకేనా. ఒకవేళ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక మీరు ఎట్లుంటారో నేను చూసుకోనీకి ఒక 2 ఫోటోలు ఇక్కడ వాట్సాప్లో పెట్టండి. అలాగే మీరు ఏం చేస్తారు, ఎక్కడుంటారు, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, దయచేసి ఏంటంటే కనుక బాగా కష్టపడి పని చేస్తాను అనేటోళ్ళే రారి. ఎందుకంటే ఆనందం కొంచెం మా వాళ్ళ చుట్టాలు దండి మంది ఉంటారు, ఊరికే ఏదో చేద్దామంటే చేద్దాం అంటే మెసేజ్ చేసేటోళ్ళు ఎవరంటే మొత్తం ఇప్పుడు ఎట్లా అంటే అక్కడ ఏం జరుగుతుందో తెలిసిన వాట్సాప్లో మెసేజ్ చేస్తారు, రాజుగారు మాకు ఇష్టం అండి మేము వస్తామండి అంటారు. ఆడే మళ్ళీ ఏం చెప్తారు, సరే అని వాళ్ళతో మాట్లాడి మీరు ఎక్కడ ఉంటారు ఏం చెప్తారు ఇవన్నీ మాట్లాడాక ఒకసారి మా ఇంట్లో వాళ్ళని అడిగి చెప్తానండి అంటారు. అంటే అప్పటిదాకా ఎవరు ఎరిపోతున్నా, ఫస్టే మీ ఇంట్లో వాళ్ళని మీ చుట్టాలని మీ ఫ్యామిలీని అందరిని అడిగి అందరూ ఓకే అంటే అప్పుడు నాకు ఒక మెసేజ్ పెట్టండి అబ్బాయి, ఇక్కడ నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఒక 2 ఫొటోసు అంటే వాళ్ళు చూసుకొని కన్నా అంటే రేపు మాకు చచ్చిపోయి ముసలామె మెసేజ్ చేసి మా వాళ్ళక్క మళ్ళీ ఏం చేయాలంగా ముసలాన్ని తీసుకెళ్ళి పింఛను కూడా ఇవ్వాలంగా నేను మళ్ళీ తీసుకొచ్చి ఆమె ప్రత్యేకంగా.
అప్పుడు పెట్టండి. అవు మళ్ళీ ఇబ్బంది. నేను పింఛను కూడా తీయాల్సింది ముసలోళ్ళకు.
సో అట్లా కాకుండా సో చూడడం కోసం అని ఒక 2 ఫొటోస్, మంచి వంట బాగుండుదా అంటే కొంచెం మరీ అద్భుతమైన టేస్ట్ ఏం కాదు, నాకు గడ్డి పెట్టిన తినేస్తా నేను, నాకు అట్లాంటి బాధలు ఏం లేవు, ఓకేనా? సో చిన్న చిన్న పనులు చేసి కొంచెం బాగా వండి పెట్టుకోలే ఎవరైనా ఉంటే మాకు ఇక్కడ వాట్సాప్లో మెసేజ్ చేయండి. మా ఎవరికి చేసినా పర్లేదు.
నాకు అన్ని మెసేజ్లు వచ్చేటివి ఉన్నాయి సెల్లులు.
ఓ నీకెందుకు మా మెసేజ్ వచ్చేసి వెళ్ళలేదు?
మాకు తెలవలేని చదవలేను.
చాలామంది అంటారు ఏంటంటే మీ అమ్మమ్మని నీ దగ్గరే పెట్టుకోవచ్చు కదా బ్రదర్ అంటే కనుక, మా అమ్మమ్మ నాకు వద్దండి, నేను అనాథాశ్రమంలో పడేసిన ఆల్రెడీ, నాకు అవసరం లేదు ముసల్ది, నాకెందుకు.
అనాథ హాస్టల్ ఎందుకు వాదినావురా, బాగా తెచ్చి పెట్టి సాకుతున్నావే అనాథ హాస్టల్ అంట.
సో అనాథాశ్రమం నేనైతే అనాథాశ్రమంలో వేయలేదండి. ఏమంటే వరుణ్ గాడు రాత్రులు నాతోనే పండుకున్నాడంటే ఏమవుతుందంటే, వాడు రాత్రి నేను 12 పడుకున్నా అంటే వాడు 12 దాకా వండుకోడు, 12 కాదు వాడు 1 గంట 2 దాకా కూడా వండుకోడు, మొబైల్ చూస్తూనే ఉంటాడు.
ఇంకా సెల్లు చూస్తూనే ఉంటాడు.
ఎందుకంటే వాడు వినడు, గోము కదా. ఇప్పుడు నేను వాడిని కొట్టలేనని మనకు తెలుసు. ఇంకా వాడేం నేను కర్ర తీసుకుని కూడా లాక్కొని ఏయ్ అంటాడు, నన్నే ఎదిరించాడు.
కలవనికి వస్తున్నాడు.
అంటే అట్లా ఏంటంటే వాడికి తెలుసు. సో వాడు నా మాట వినడు. అదే ఆడనుకో. ఇంకొకటి ఏంటంటే పొద్దున్నే లేచిన వెంటనే ఇక్కడ రెడీ చేస్తుంటే ఆడ బస్సు వస్తుందో లేదనేది ముసలానికి తెలియదు. సో ఆయనే ఉన్నాయనుకో, ఆయన టైం కింద వండుకుంటారు, ఆయనే తింటారు, ఆయనే బస్సు ఎక్కిస్తారు, ఆయనే పోతారు, మళ్ళీ ఆయనే దింపుకుంటాది.
అన్నీ దింపుకుంటా.
వెంటనే వచ్చారు, ఆయనే దింపుకుంటా, ఆయనే వండుకుంటారు. ఇది రాత్రి ఏమవుతుందంటే 12 అంటే ఇప్పుడు వాడు పడుకోకుండా ఉన్నాడు కదా, ఇప్పుడు ఆడ పండుకున్నా అంటే ఎర్లీగా 8కి 7:30కి నిద్రపోతాడు.
నిద్రపోతాడు.
పైగా ఏంటంటే కనుక మొబైలు టీవీ ఇలాంటివి ఉండవు కాబట్టి వాడు మాటలు చెప్తుంటాడు ముసలిదానికి, అంటే ఇది నాన్న అది నాన్న.
మాటలు బాగా
ఇప్పుడు నా దగ్గరకు వచ్చినా కూడా వాడు ఇంక ఏందో చెప్తుంటాడు. ఒకప్పుడు మాటలే రావు, ఇప్పుడు అద్భుతంగా వస్తున్నాయి. నేను చెప్పేది ఏంటంటే పిల్లలకి బాగా మాటలు రావాలంటే ఏం చేయక్కర్లేదు అబ్బా, వాళ్ళ ఫోన్ దూరం చేసి చాలు బాగుంటారు వాళ్ళు. నాకు అది బాగా అర్థమైంది. ఇంకేమైనా చెప్పాలంటే పెద్ద మనిషి కదా, నాలుగు మాటలు చెప్పు.
ఆ ఫోన్లో ఇచ్చే కదా ఇంతవరకు మాటలు రాకుండా చేసింది నువ్వు.
మా అయ్యకు కూడా ఫోన్ ఇచ్చే చిన్నప్పుడు మాటలు రావు, ఇప్పుడు ఏం రావు నత్తిది.
నాకు అందుకే నాకు ఏది తెలక నేను నోరు తిరగదు, నేను మాట్లాడలేను.
ఆడ తాళం తీసుకొని పోరా అది. సో మొత్తానికి ఏం చెప్తుంది ముసలి,
ఏం చెప్తావబ్బా?
ఇదేలే అబ్బా వీడియో ఈ రోజుకి. వీలైతే రోజు ఇటు వచ్చాను మా సరదాగా వీడియో తీసి పెడతాను నా యూట్యూబ్లో. ఏం పని మా నీకు, ఏం పని మా?
వచ్చంటలే నేను, ఏం పని లేదు, ఊరికనే ఉండా.
మరి జగన్ నీకు 2000 లెక్కిస్తున్నాడా, ఏం చేస్తున్నావా?
ఇస్తున్నాడు. నేను ఎగబెట్టుకుంటాడా?
నాకు అది అర్థం కాలే ఇప్పటిదాకా. ఓ రే మో నీకు 2000 3000 ఇచ్చినాడా?
ఎందుకు ఇచ్చాను నేను నీకు? 3000 ఇచ్చాడు, నేను ఒక 1000 వాడుకుంటాను, 2000 ఎగబెట్టుకుంటాను.
ఆ 1000 దేనికి వాడుతున్నావమ్మా?
కొనుక్కొని తిని నీకేంటికైనా.
మరి నా దగ్గర వాడుకునేది ఏంది?
మీరు రోజు ఇచ్చారా మీరు లెక్క ఏదానికి అవసరం పడకుండా ఉంటుందా నాకు?
ఇదైతే పచ్చి అబద్ధం ఫ్రెండ్స్. నాకు తెలిసి ఆడ 50 రూపాయలు అప్పు చేసినా నన్నే అడుగుతా అది ముసలిది.
ఒక 1000 రూపాయలు వాడుకుంటా,
నాకు తెలిసి వడ్డీ ఎవరికైనా కాదమ్మా, వడ్డీలకి ఎవరికైనా ఇచ్చినా చెప్పు, మనం ఏమైనా చచ్చిపోయినా కూడా వసూలనే చేసుకుంటామా?
లెక్క అయిపోతేనే. ఒరే అట్ట అటు చేయలేరా, అంతా నీ పేరు మీద పెడతాను.
నా పేరు మీద పెట్టడం కాదమ్మా, యాడిచ్చినావో తెలియాలి కదా నాకు అడగనీకన్నా.
నేను ఎవరికి ఇయ్యను, అంతా ఒక 50,000 అయితే నిన్ను దొరకని నేను బ్యాంకులో వేసుకుంటా.
బ్యాంకులు వద్దులేమా, స్టాక్ మార్కెట్లో దండి వస్తుంది.
వద్దు నాకు అబ్బా, నిన్ను కూడా నమ్మను. ఇంతకుముందు లెక్క ఇచ్చి నీకేమమ్మా లెక్క అన్నావు, నేను
అవు కాదు, ఇప్పుడు నీకెందుకు ముసల్దానికి ఎందుకు అంటావు లక్క? ఒకప్పుడు అంటే ఇచ్చినావు 2 లక్షలు ఇచ్చినావు, ఇప్పుడు నేను పూలు పెట్టుకొని చూసుకుంటా లేదా కావాలంటే 14 పూలు పోయేది రాసిన కొంచెం 4 పూలు కొంచెం సాయంత్రం దాకా గుచ్చాల ముసల్దాని ఎండాలు నువ్వు ఎవరన్నా రే ఆ 4 పూలు వచ్చి మన కాడ గులాబీలు ఉన్నాయి, అవి ఉన్నాయి, వంకాయ పూలు.
నాకు ఆ పూలు కాదు, నాకు ఆ పూలు కాదు. ఇప్పుడు అట్లా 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 అరసాకు నువ్వు, నేను చెప్తా ఒకటి. ఇప్పుడు సైమానికి నువ్వు ఎక్కని ఈడు తెలుసుకొని పోతావు.
మర్చిపోయినా, ఇది చాలా ఇంపార్టెంట్ మ్యాటర్, సమయానికి వచ్చే బాబు చెప్తా. వీడియోలో ఇట్లా మాట్లాడుతున్నా కదా, బయట కూడా ఇలాగే ఉంటాను అనుకుంటే అది చాలా పెద్ద తప్పండి. సీరియస్లీ ఏంటంటే 100కు 100 ఆపోజిట్. వీడియోస్లో నేను ఎట్లా మాట్లాడుతున్నానో బయట అంత సైలెంట్ పర్సన్. ఒక్క 10 మాటలు వాళ్ళు మాట్లాడి నేను ఒక మాట మాట్లాడను. చాలా అంటే వీడియోలోనే లొడలొడ వాగేస్తాం కానీ బయట నేను ఏ లోకంలో ఉంటానో నాకే తెలుదు. అవేమేం ఆలోకం అంటారు మా వాళ్ళు, ఎవరు నన్ను మాట్లాడను మాట్లాడరు. అవును అసలు.
ఇంట్లో బయటికి రాడు, ఒకరితో మాట్లాడు, ఒక ఎవరైనా బజార్ కొట్టుకొని సత్యాన్ని గుర్తి రద్దు అరిపోయినాక వాళ్ళు అరుచుకుంటాను, అమ్మ ఏమైంది అంటోడే కానీ బయటికి గుర్తురాడు.
సో దయచేసి ఏంటంటే ఒకవేళ రేపన్న రోజు ఎవరైనా మా ఇంటికి వచ్చినా నేను మాట్లాడుకుంటే అయ్యో మేమేమన్నా అంటే నేను రావడం తనకి ఇష్టం లేదేమో, వాళ్ళు సరిగా మాట్లాడట్లేదు నాతో అని ఇట్లాంటి మొహమాటాలు ఏం పెట్టుకోవద్దండి. మ్యాక్స్ ఏంటంటే నేను కంప్లీట్ సైలెంట్గా ఉంటా బయట. ఈవెన్ కాల్ చేసిన వాళ్ళు కూడా ఏంది నా వీడియోలు అలా మాట్లాడతావు బయట అలా బయట నేను ఎక్కువ మాట్లాడినండి, చాలా తక్కువ, మితవాది. వీడియోలో మాత్రం అతివాది. అది కూడా మా ఎవరు నేర్పడలే. మా ఎవ అంటే కనుక మాటలు వస్తాయి.
నేను నేర్పినట్టు
నువ్వు చిన్నప్పుడు నువ్వేనా నాకు మాటలు నేర్పించింది?
ఇంక నేనే
ఇదో ఇప్పటికైనా అర్థమైందా నాకు బూతులు ఎందుకు వచ్చాయి? మా యవ నేర్పించిందే. మా యవ తర్వాత ఫిజిక్స్ మేడం నేర్పించింది నాకు బూతులు.
నువ్వు నేర్పించిందే.
ఉమా మా ఫిజిక్స్ టీచర్ అన్ని బూతులు చెప్పేది మా.
అది అవన్నీ బుద్ధులు చెప్తాను
ఏంది అది ఏంటి తెలుసా? గమనంలో మార్పుకు, చలనంలో మార్పుకు, వేగంలో మార్పుకు, గతిలో మార్పుకు, శ్రీశక్తిలో మార్పుకు, ఏందనే అమ్మా అంటే ఫిజిక్స్లో మా అవన్నీ ఏందో మార్పుకు మార్పుకు అది ఏందో అట్లా ఆ ఫిజిక్స్ మేడం కొన్ని బూతులు నేర్పించింది, మా ఏవో కొన్ని బూతులు నేర్పించింది. లేకపోతే పద్ధతి గల అది ఎట్లా అంటే కనుక బై మిస్టేక్ అర్నార్లు పుట్టినా కానీ లేకపోతే కనుక పోయిన జన్మలో శ్రీకృష్ణ దేవరాయలు శ్రీకృష్ణులానే పుట్టాల్సిన నేను చాలా మంచి పిల్లోని.
అబ్బా పుట్టాల్సినోడు మంచి పిల్లోడమ్మా,
మా యవ కాడ పుట్టి ఇట్లా దుర్మార్గులకు తయారైనా
దుర్మార్గులకు తయారు అంగాల బాగా మంచి బుద్ధిమంతుడైనాడు.
ఆయనమా. ఒరే మర్చిపోయినారా నిన్న ఒక వీడియో తీసినావా, బలంది చూపిస్తావు నీకు, బాగా నవ్వుకుంటావు. ఒరే అయిపోయింది ఆ పర్సన్ లోపల ఉంది, బాగుంటుంది మా వీడియో సూపర్గా తీసిన నిన్న. ఓ స్టాక్ మార్కెట్ బాగానే ఉంది, ఇటు ఇటు తిరుగుతుంది. నేను ఏం లేదబ్బా, మాకు ఇది చాలా కష్టం అయిపోయింది, కొంచెం వంట చేసి పెడతా అంటే కనుక నా పనులు నేను బాగా చేసుకుని అవసరమైతే మా ముసలిదాన్ని పెట్టుకుని ఒక వీడియో కూడా తీస్తాను రోజుకోటి, ఎక్స్ట్రా సంపాదన కూడా ఉంటుంది. ఇన్ని రోజులు నేను చేసిన తప్పు ఇదే.
ఉంటా
దాదాపు అంటే కొన్ని సంవత్సరాలుగా సరిగా వీడియోలు తీయకపోవడం ఒకటి. మరి వీడియోలు తీసాం ఈరోజు నుంచి నేను బాగా నీట్గా
సర్లే బా.
నిన్న తీసిన. డబ్బులు ఇచ్చాము, కొంప ముంచితే మా ఊళ్ళో డబ్బులు ఇచ్చాము.
ఇదో ఇదో అంటే కొంపలు ముంచావు నువ్వు? ఒక్క కొంప కూడా నువ్వు చిన్న కొంపనే రా ముంచుదానరా. ఫస్ట్ టైం ముంచుతున్నావా? అంటే ఇంతకుముందు ఎప్పుడైనా ముంచినావా? ఎప్పుడు ఎవరు కొంప ముంచలేదా? సో మొట్టమొదటిసారి మా ఏవో కొంప ముంచుతుంది. కానీ ముంచు ముంచు ముంచు. చల్లగా ఉన్నాయా? ఊరు ఊరు ఉంచుకో ఉంచుకో, మా తాగుదు. తాగనికి పెట్టుకుంటావా? యాడా యాలా ఇంత అంటుంది. ఇంకొకటి ఊరు తీసుకో. మాదే సొంతంగా ఊరేం కొనుక్కోలే, ఉన్న ఊర్లో పరువు పోతుందంట. కొత్త ఊరు కట్టినాక నేను కూడా రమ్మట్లే, సరేనా?
నాయనా, నా బంగారు కొడుక, నాయనా, 80 ఏళ్ళు ఉన్నాయి.
ఓ ఇమ్మ సాయం తల్లి.
80 ఏళ్ళు ఉన్నాయి.
సో సక్సెస్ఫుల్లీ ఒక కొంప అయితే ముంచినా. ఈ వీడియో చూసినాక మళ్ళీ నేను కూడా పోయి అడుక్కుంటా, నాకు కూడా లక్కిచ్చారని దరిద్రంగా ఉంటుంది. అసలే మా ఎవరి కకృతి బుద్ధి. నాకు అదే అర్థం కాదు మా, ఇంత కకృతి అని నీకు ఎందుకు ఇంత మంచి మనవాడు పుట్టినాడా అని.
ఎవరు కకృతులు దానం చేసి అనేది మంచిగా పుట్టినావురా అయ్యి పుట్టినోళ్ళకు
నువ్వే ఎవరికి దానం చేసినావు? ఊర్లో వాళ్ళందరూ చెప్తున్నారే మీ ఎవో పిల్లికి కూడా బిచ్చం పెట్టదని.
పలికిచ్చు పవుల్లో మందెల్ల అంటాను నా సొమ్ము తిన్నోళ్ళే మందెల్ల.
ఒరే సునీలు, అన్నారా నీతో? సునీల్ గారు చెప్తారు, ఒరే అన్నారా లేదురా మీ ఎవో పిల్లికి బిచ్చం పెట్టదని.
అన్నారు.
నేనా ఇప్పుడు గుర్తు లేలా కూకలేక నూటికి ఒక్కరికో ఇద్దరికో పెడతా రోజు నేను.
సరే సరే అబ్బా, మా ఏవో రేపమ్మనాడు మీకు కూడా ఎవరికైనా కావాలంటే ఇంటికి వచ్చినప్పుడు పోయి పెడుతుంది. సో మర్చిపోకరి, సరేనా? ఓకే మరి ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ధన్యవాదాలు, శుభదినం, సరేనా? Love you all, bye bye.